హాయ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా పిల్లలకి నా చేత్తో నేనే స్వయంగా స్టిచ్ చేసిన డ్రెస్సెస్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఇలా పర్సెస్ కుట్టానమాట. మామూలుగా మనం డబ్బులు కానీ ఫోన్ కానీ క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా 2 ఓపెన్స్ ఉంటాయన్నమాట. 2 జిప్స్ వేసాను. ఇదొకటి, ఇదొకటి. చాలా బాగుంటాయి. ఇది క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది మిర్రర్ వర్క్ అనమాట. టోటల్గా మిర్రర్ వచ్చేసి ఇలా పూసలు కుట్టానమాట. లోపల స్పాంజ్ పెట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కూడా. ఇదొకటి. యాక్చువల్గా నేను చాలా పర్సెస్, పౌచెస్, పోట్లీ బ్యాగ్స్ కానివ్వండి, ఫోన్ పౌచెస్ కానివ్వండి, తోరణాలు డోర్కి వేసుకుంటాం కదా క్లాత్తో, బంజారా వర్క్తో చేసినవి తోరణాలు కానివ్వండి, TV covers, fridge covers, wall hangings, చాలా లెటర్ కవర్స్ కానీ చాలా కుట్టాను. ఇవి రెండే మిగిలాయి నాకైతే. అన్నీ మా ఫ్రెండ్స్, మా చెల్లెలు వాళ్ళు అందరూ తీసుకున్నారు. కొందరికి మ్యారేజ్ డేస్, బర్త్డేస్ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా ఇలా వాళ్ళ డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ చేసి గిఫ్ట్గా ఇచ్చానన్నమాట. ఇది చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్తో. ఇది క్లాత్తో ఇలా కుట్టేసి థ్రెడ్ వర్క్ అనమాట. ఇదంతా పూసలు మిర్రర్స్ వేసి థ్రెడ్ వర్క్. ఇది చాలా నీట్గా ఉంటుంది వర్క్. దీనికి కూడా 2 జిప్స్ వేసాను. ఏవైనా చిన్న చిన్న థింగ్స్ క్యారీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే దీన్ని బ్యాగ్లా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ 2 ప్రెస్ బటన్స్ పెట్టేసి ఇలా హ్యాంగింగ్ పెట్టేస్తే బ్యాగ్లా కూడా యూజ్ అవుతుంది. ఈ 2నే మిగిలాయి నాకైతే ప్రస్తుతానికి. ఇంకా కుట్టాలని ప్లాన్ చేస్తున్నాను. ఇంకా కుట్టినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇవైతే 2. నెక్స్ట్ మా చిన్న పాప డ్రెస్సెస్ అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి మొన్న దసరాకి కుట్టానమాట. బతుకమ్మ అప్పుడు పిల్లలు కొంచెం ట్రెడిషనల్గా వేసుకుంటారు కదా అనేసి. ఇది బ్లౌజ్ బాగుంది కదా, చిన్నగా ఇలా పఫీ హ్యాండ్స్ పెట్టి కుట్టానమాట. నేను కదా దీన్ని చాలా డిజైన్గా మంచిగా కుట్టాలనుకున్నాను. కాకపోతే నాకు అప్పుడు వైరల్ ఫీవర్ వచ్చి నేను ఎక్కువ బాగా కుట్టలేకపోయాను. ఇది వచ్చేసి చున్నీ, శారీలోనే వచ్చింది. అంటే నేనే తీసాను శారీలో. ఇది వచ్చేసి లెహంగా. ఇవి నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ స్టిచ్ చేసినవి. ఒక్కొక్క డ్రెస్ 2000, 2500, 2800 అలా చెప్పారనమాట రేట్స్. అదేదో సేమ్ శారీస్ కూడా దొరుకుతున్నాయి కదా, శారీ తీసుకుంటే ఇద్దరికి నేనే డిజైన్ చేసుకోవచ్చు, నేనే హ్యాపీగా స్టిచ్ చేస్తాను అనేసి తీసుకున్నాను అనమాట. ఇలా ఫాల్ కూడా వేసాను, లోపల ఇలా వచ్చింది. ఇది పైన టాప్ ఇలా వస్తుంది.
ఇది చున్నీ, ఇది చిన్న పాప డ్రెస్ అన్నమాట. అలాగే ఇది శారీ. ఒక్క శారీలో 3 శారీస్ అయినాయి అనమాట. ఇలా అమ్మవార్లకు కుడతాం కదా, అలాగా పిల్లలకి కుట్టాను అనమాట. మా పాపకి, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు మా గల్లీలోనే, చిన్న చిన్న బుడతలు ముగ్గురు నలుగురు ఉంటారు. ఇలా ఒక్క శారీని సెట్ చేస్తే త్రీ శారీస్ అయినాయి అనమాట. ఇక్కడ ఇలా నాడలాగా కుట్టేస్తాము, ఇలా నాడ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా శారీ ఇలా రౌండ్గా ఇలా వస్తుంది అనమాట. ఇలా రౌండ్గా చుట్టేస్తే ఈ నాడ ఇలా తీసుకొని మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా కుచ్చులు వస్తాయి, స్టెప్స్ మనం శారీకి చింగులు వేస్తాం కదా, ఇలా చింగులు వస్తాయి అన్నమాట. చింగులు. అలాగే ఇది పళ్ళు అన్నమాట, ఇలా వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ నుండి ఇలా పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, క్లియర్గా ఎలా కుట్టాలో అంత నీట్గా కుట్టి చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ పిల్లలు కట్టుకుంటే ఎంత బాగున్నారో ఈ శారీస్. ముగ్గురు కట్టుకున్నారు బతుకమ్మ రోజు, సూపర్గా ఉంది. మా పాప వచ్చిన తర్వాత చీర కట్టి పిక్ తీసి పెడతాను. అండ్ అలాగే ఇది ఫ్రాక్ అనమాట, ఎల్లో కలర్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో ఇలా కుచ్చులు పెట్టి స్టెప్స్ స్టెప్స్ కుచ్చులు వస్తాయి కదా, 3 లేయర్స్ వేసి ఇలా కుట్టానమాట. చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది శారీలో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనమాట. పింక్ కలర్ శారీకి రన్నింగ్ బ్లౌజ్ ఇలా ఫ్రాక్ లాగా కుట్టేశాను. దీన్ని కూడా ఇలా కుచ్చులు పెట్టేసి దీనికి సేమ్ పింక్ కలర్కి గ్రీన్ కాంబినేషన్. ఇది ప్లెయిన్గా ఉంది కాబట్టి ప్లెయిన్ అయితే బాగా సెట్ అవుతుందని ఇలా కుట్టాను. హ్యాండ్స్ ఇలా పెట్టాను అనమాట, కనిపిస్తుందా? ఇది పీకో చేశాను. పీకో చేసి ఇలా కుచ్చులు పెట్టేసి కుట్టాను. సింపుల్గా చాలా బాగుంటుంది అనేసి బ్యాక్ సైడ్ ఇలా హోల్ డ్రాప్ పెట్టేసి నాడలు పెట్టాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. కామెంట్ బాక్స్లో అడగండి ఏ కలర్ ఫ్రాక్ అర్థం కాలేదనేది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ ఇది కూడా శారీలోనే ఇలా పిల్లలిద్దరికీ వరలక్ష్మి పూజ రోజు వేసుకుంటారని చెప్పి ఇలా లంగాలు కుట్టానమాట. ఇలా వస్తుంది బార్డర్. ఇది బ్లౌజ్, ఇలా మొగ్గలు పెట్టి డిజైన్ చేసి కుట్టాను అనమాట. ఇది బ్లౌజ్.
ఇది శారీలో ఇద్దరికి అయ్యాయి, పిల్లలిద్దరికి. నెక్స్ట్ ఇది మా పెద్ద పాప కలెక్షన్ అనమాట. మా పెద్ద పాపకి ఇది క్లాత్, ఎన్ని షాపులు తిరిగాను ఈ క్లాత్ కోసము. ఇది వచ్చేసి బ్లౌజ్. దీనికి ఏం డిజైన్ ఏం వేయలేదు, ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ పడింది క్లాత్. రేట్స్ ఎంత పడిందో గుర్తులేదు కానీ చాలా అంటే చాలా కాస్ట్లీ పడింది ఈ క్లాత్ కానివ్వండి, ఈ క్లాత్ కానివ్వండి. ఈ క్లాత్ కొని కుట్టాను అనమాట. ఇలా పఫీ హ్యాండ్స్ పెట్టి పెద్ద పాపది ఇది. ఇలా చాలా లాంగ్ ఉంది, ఇలా వస్తుంది డిజైన్. చాలా బాగుంది ఇది క్లాత్, నాకు చాలా నచ్చింది. ఇలా కుట్టాను అనమాట పెద్ద పాపకి. నెక్స్ట్ ఇవి మీషోలో కొన్నాను అనమాట. స్టిచ్ చేసి ఉంటుంది అనుకున్నాను, కానీ సెమీ స్టిచ్ కూడా రాలేదు, ఓన్లీ క్లాతే వచ్చింది. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది, ఈ చున్నీ క్లాత్ లాగా. ఇది చున్నీ చాలా ప్లెయిన్గా వచ్చింది, ఇలా లైట్గా కొంచెం వర్క్ వచ్చేసి దీన్ని ఇలా ఫుల్ బ్లౌజ్లా కింద కుచ్చులు పెట్టేసి కుట్టాను. ఇక్కడ కీ హోల్ కూడా డిజైన్ పెట్టాను, ఇట్లా ఎల్బో హ్యాండ్స్ పెట్టి కీ హోల్ డిజైన్ పెట్టి కొంచెం ఇక్కడ కింద కార్లర్ లాగా ఇలా డిజైన్ పెట్టి కుట్టాను. చాలా బాగుంది ఇది కూడా, మా పాపకు చాలా బాగా నచ్చింది. మా పాపకే కాదు, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ కుట్టించావు చాలా బాగుంది, చాలా బాగా కుట్టారంటే మా మమ్మీనే కుట్టిందని చెప్పిందంట. పిల్లలు కాల్ చేసి మరి ఆంటీ చాలా బాగా కుట్టారని చెప్పారు. ఇది నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ శారీ అనమాట. పెళ్ళిళ్ళు వస్తున్నాయి ఇప్పుడు, ప్రతి పెళ్ళిలో హల్దీ ఫంక్షన్ కామన్ అయిపోయింది కదా, హల్దీ ఫంక్షన్ కోసమని పాపది ఎల్లో ఫ్రాక్ చిన్న పాపది చూపించాను కదా, ఇది పెద్ద పాపది. దీనికి అది ప్లెయిన్ ఉంది కాబట్టి ప్లెయిన్గానే వేసాను. దీనికి వర్క్ వచ్చింది, ఇలా బార్డర్ వచ్చేసి వర్క్ వచ్చింది. అందుకే ఇలా వర్క్ ఉన్నది వేస్తే బాగుంటుందని చెప్పి వర్క్ ఇలా కారు, సైకిల్ అలాంటి బొమ్మలు ఉన్నాయన్నమాట, వర్క్తో వేసినవి. ఇది వేసి కుట్టాను లాంగ్ ఫ్రాక్ లాగా. బ్యాక్ సైడ్ ఇలా హోల్డర్ అప్ పెట్టాను, హోల్డర్ అప్ పెట్టేసి హుక్స్ బ్యాక్ ఓపెన్ పెట్టాను. చాలా నీట్గా వచ్చింది ఫ్రాక్ కూడా. మా పాప చాలా ఇష్టంగా వేసుకుంటుంది ఈ ఫ్రాక్. ఇది ఒకటి. అలాగే ఇది మొన్న దసరాకి చిన్న పాప చూపించాను కదా, ఇది పెద్ద పాపది అనమాట. ఇది చున్నీ బయట కొన్నాను, శారీలో సెట్ అవ్వలేదు పాపకి, ఇది బయట కొన్నాను రెడీమేడ్ చున్నీ. అలాగే బ్లౌజ్ ఇది ఇంట్లో క్లాత్ ఉందన్నమాట. పాపకి మళ్ళీ వేరే డ్రెస్సెస్ కూడా అవుతుందనేసి ఇలా ప్రిన్స్ కట్ పెట్టేసి ఇలా బోట్ నెక్ పెట్టి కుట్టాను అనమాట బ్లౌజు. ఇది బ్యాక్ చిన్నగా డ్రాప్ హోల్ పెట్టేసి ఇలా కుట్టేశాను. ఈ లెహంగాకైతే ఈ బ్లౌజ్ ఇలా సెట్ చేశాను.
నెక్స్ట్ ఇది కూడా మీషోలోనే కొన్నాను అనమాట. ఇది కూడా ఓన్లీ క్లాతే వచ్చింది, నేనే కుట్టాను. ఇది చున్నీ, ఇలా లంగా సెట్ చేసి దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చింది. అయితే అది అంత బాగోదు అనిపించింది, ఓన్లీ ప్లెయిన్ ఇలా డిజైన్ ఉంది కదా దీనికి, దానికి అది కూడా లేదు. అందుకే ఈ క్లాత్ని ఇలా పాపకి నాకు ఇద్దరికి అవుతుందని చెప్పి ప్లెయిన్ బ్లౌజే కుట్టాను. ఇంకేమీ డిజైన్ ఏం పెట్టలేదు, ప్లెయిన్గానే ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టాను. చాలా బాగా సెట్ అయింది ఈ డ్రెస్కి. మీరు ఫొటోస్లో చూసే ఉంటారు, మా పాప బతుకమ్మ అప్పుడు డ్యాన్స్ చేసింది. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగా సెట్ అయింది ఈ లెహంగాకైతే ఈ బ్లౌజ్. ఇదన్నమాట ఈ డ్రెస్. నెక్స్ట్ ఇది మీరు ఇందాక చూసారు కదా చిన్న పాపది శారీలో కుట్టానని, ఇది పెద్ద పాపది. నెక్స్ట్ పిల్లలు అయితే అయిపోయాయి, ఇప్పుడు నావి. సో పిల్లలు అయితే చూపించేసాను, అయిపోయాయి. పిల్లలకి చాలా అంటే చాలా కుట్టాను, అయితే వేసుకోవట్లేరు వీళ్ళని చెప్పి మొన్న దివాళీ అప్పుడు తీసేసాను. చాలా డ్రెస్సెస్ తీసేసి వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇవి నావి, నా బ్లౌజెస్ కూడా ఇచ్చేసాను అప్పుడే. ఇది వచ్చేసి హాఫ్ మీటర్ క్లాత్. యాక్చువల్లీ నాకు కొన్ని క్లాత్స్ హైదరాబాద్లో మా కజిన్ ఉంటుందన్నమాట, ఒక సిస్టర్. అయితే వాళ్ళ ఆడపడుచుకి బోటెక్ ఉందన్నమాట బంజారా హిల్స్లో. అయితే ఆ బోటెక్లో పెద్ద పెద్ద పీసెస్ మిగిలిపోతాయి. అయితే మీ కజిన్ సిస్టర్ ఏం చేస్తుందంటే అవన్నీ కలెక్ట్ చేసి ఒక దగ్గర పెడుతుంది. నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు తీసి ఇచ్చేస్తుంది, పిల్లలకి ఇంట్లో వేసుకోవడానికి డ్రెస్సెస్ ఏవైనా డిజైన్ చేసి కుట్టు అని చెప్పి. ఆ క్లాత్స్ అనమాట, కొన్ని ఆ క్లాత్స్, కొన్ని నేను కొన్నవి. ఇది వచ్చేసి హాఫ్ మీటర్ క్లాత్, ఆ ఇచ్చిన క్లాత్లలో నుంచే వచ్చిన క్లాత్ ఇది. హాఫ్ మీటర్ ఉంది ఇది. అయితే ఈ సేమ్ క్లాత్ రెండు, అయితే ఈ క్లాత్ సరిపోలేదు, హాఫ్ మీటర్ సరిపోదు కదా, నా సైజ్ వచ్చేసి 38. అయితే ఇదే క్లాత్ ఇందులో ఉంటే ఇవి హ్యాండ్స్కి సెట్ చేసి ఇది ఇలా హాఫ్ మీటర్లో బ్లౌజ్ కంప్లీట్ చేశాను అనమాట. నార్మల్ బ్లౌజే, చాలా బాగా వచ్చింది బ్లౌజ్ కూడా. నార్మల్ బ్లౌజ్ అయినా కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది నాకు, హాఫ్ మీటర్ క్లాత్లో సరిపోయింది. ఇది బ్లౌజ్ చరిత్ర. ఇది వచ్చేసి వరలక్ష్మి పూజ అప్పుడు కలశం పైన బ్లౌజ్ పెడతాం కదా, అది 1 మీటర్ క్లాత్ కొన్నాను అనమాట. ఆ క్లాత్ ఇలా ప్రిన్సెస్ కట్తో బోట్ నెక్ కుట్టేసుకున్నాను. డ్రాప్ హోల్ పెట్టాను బ్యాక్ సైడ్. ఇది నేనే కుట్టుకున్నాను, బోటెక్ ప్రిన్స్ కట్. అండ్ అలాగే ఇది కూడా 1 metre cloth, same prince cut పెట్టేసి బోట్ నెక్ కుట్టాను. ఇలా బ్యాక్ సైడ్ ఇలా లట్కన్స్ లాగా ఇలా పూసలతో ఇలా డిజైన్ పెట్టుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది ఈ బ్లౌజ్. చూడ్డానికి ఇలా ఉంది కానీ వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కూడా హాఫ్ మీటర్లోనే సెట్ చేసుకున్నాను. ఫ్రంట్ నార్మల్ బ్లౌజ్, బ్యాక్ వచ్చేసి ఇలా హోల్ పెట్టాను అనమాట. అండ్ ఇలా లేస్తో కుట్టేసి ఇవి చున్నీకి 4 సైడ్స్, ఒక హెవీ డ్రెస్కి చున్నీ కూడా చాలా హెవీగా ఉంది. ఇవి 4 సైడ్స్ వచ్చాయన్నమాట. అవి ఎందుకు వేస్ట్గా అని చెప్పి ఆ 4 కూడా తీసేసి బ్లౌజెస్కి ఇలా బ్యాక్ సైడ్ డిజైన్ చేశాను అనమాట. అండ్ అలాగే ఈ బ్లౌజ్ ఇలా నార్మల్ మిషన్ పైనే ఇలా గోల్డెన్ థ్రెడ్స్తో రన్నింగ్ స్టిచ్, ఇది రన్నింగ్ స్టిచ్తో ఇలా బాక్సెస్ బాక్సెస్ లాగా స్టిచ్ చేసి ఇలా మిర్రర్ వర్క్ వేసుకున్నాను. చాలా బాగుంది ఈ బ్లౌజ్ అయితే, చాలామందికి నచ్చింది. మా మమ్మీకి అయితే మరీ విపరీతంగా ఇలా కింద క్లాత్తో డిజైన్ పెట్టేసి మిర్రర్ వర్క్ చేశాను. దీనికి కూడా సూపర్గా వచ్చింది. ఇలా నెక్ కూడా బ్యాక్ నెక్ ఇలా డిజైన్ వచ్చింది. దీనికి పూసలు కూడా పెట్టి ఇంకా వర్క్ చేద్దాం అనుకున్నాను హెవీగా, ఇప్పటికే ఎక్కువ అయిపోయింది, ఇంకా ఎందుకులే అనేసి వేయలేదు, ఇలానే వచ్చేసాను. సూపర్గా వచ్చింది ఈ బ్లౌజు. నన్ను చూసి చాలామంది డిజైన్ చేసుకున్నారు, కానీ ఇంత పర్ఫెక్ట్గా రాలేదు, నార్మల్గానే వచ్చాయి. నాది మాత్రం చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. బ్లౌజ్ కూడా ప్లస్ వర్క్ కూడా చాలా బాగుంది, వేసుకుంటే సూపర్గా ఉంది. అండ్ అలాగే ఈ బ్లౌజ్ కూడా నేనే డిజైన్ చేసుకున్నాను. అంటే ఫ్రంట్ నార్మల్, బ్యాక్ సైడ్ ఇలా కొంచెం డీప్ హోల్ అనమాట. సేమ్ ఇదే ఆ చున్నీదే, ఇది కూడా ఇలా క్లాత్తో కుచ్చులు పెట్టేసి అదే చున్నీది ఇలా పెట్టేశాను అనమాట. గ్రాండ్ లుక్ వచ్చింది. ఇది కూడా అక్కయ్య వాళ్ళ బూటెక్ క్లాతే, ఇంత ఇంత ముక్కలు కూడా వస్తాయి ఒక్కసారి. ఇలా ఫుల్ బ్లౌజ్ అయింది ఎల్బో హ్యాండ్స్తో. బ్లౌజెస్ ఇవి. బ్లౌజెస్ కూడా మొన్నే తీసేసాను, చాలా బ్లౌజెస్ ఇచ్చేసాను నేను స్టిచ్ చేసుకున్నవి. బయట స్టిచ్ చేసిన బ్లౌజెస్ చాలా ఉన్నాయి, కాకపోతే నేను స్టిచ్ చేసినవి మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఈ డ్రెస్సెస్ అనమాట, 2-2 మీటర్ క్లాత్స్లో డైలీ యూస్కి. ఇది 2 మీటర్ క్లాత్ డైలీ యూస్కి అనమాట. ఇలా కుట్టుకున్నాను ఇంట్లో నార్మల్గా డైలీ రెగ్యులర్గా వేసుకోవడానికి. అండ్ ఇలాగే ఇది శారీ అనమాట. ఈ శారీలో చిన్నపిల్లలకి మా పెద్ద పాపకి ఒక ఫ్రాక్, చిన్నపిల్లలకి 4 ఫ్రాక్స్ ప్లస్ నాకు అంబ్రెల్లా ఫ్రాక్ ఇలా అయింది. చాలా బాగుంది అంబ్రెల్లా ఇది.
ఇలా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇలా వచ్చాయి. అండ్ అలాగే ఇది కూడా శారీనే. 2 లాంగ్ ఫ్రాక్స్ అయ్యాయి, నాకోటి మా పాపకోటి. ఇది బ్లౌజ్, అదే శారీలోని ఇది పళ్ళు పార్ట్. మా పాపకేమో బ్లౌజ్ పార్ట్ వేసి కుట్టాను అనమాట. లాంగ్ ఫ్రాక్ ఇలా అంబ్రెల్లా టైప్ లుక్ చాలా బాగుంది ఫ్రాక్ వేసుకున్నప్పుడు. అండ్ అలాగే ఇది కూడా 2 మీటర్స్ క్లాతే. 2 మీటర్ క్లాత్తో ఇలా అంబ్రెల్లా టైప్ వచ్చిందనమాట ఫ్రాక్ మోడల్. 2 మీటర్ క్లాత్లో అంబ్రెల్లా మోడల్ ఎలా సెట్ చేసావని చాలామంది అడిగారు. కానీ నేను ఇక్కడ కూడా క్లాత్ వేస్ట్ అవ్వకుండా, కాకపోతే హ్యాండ్స్ రాలేదు, సేమ్ ప్లెయిన్ క్లాత్, కొంచెం ప్లెయిన్ క్లాత్ అవసరం పడింది. ఇక్కడ బార్డర్కి మళ్ళీ ఇదే క్లాత్ వేసాను. ఎక్కడ కూడా క్లాత్ అస్సలు వేస్ట్ అవ్వలేదు. బోట్ నెక్ పెట్టాను డ్రెస్కి. బోట్ నెక్ పెట్టి వెనక ఇలా డ్రాప్ హోల్ పెట్టాను అనమాట. కనిపిస్తుందా? ఇలా డ్రాప్ హోల్ పెట్టాను బ్యాక్ సైడ్. సూపర్గా సెట్ అయింది ఈ డ్రెస్. 2 మీటర్ క్లాత్లోనే సెట్ అయింది ఈ డ్రెస్. నెక్స్ట్ ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అనమాట. ఆల్రెడీ నాకు same colour, same border, same border కలర్తో పట్టు చీర ఉంది. అందుకే రెండు రెండు సేమ్ ఎందుకని చెప్పేసి ఇలా ఒక శారీతో లాంగ్ ఫ్రాక్ని అయితే కుట్టేశాను. ఇది పళ్ళు అనమాట. మా పాప దీనికి మొత్తం శారీ, ఈ గేర మొత్తం శారీ పట్టేసింది, ఎక్కడ కూడా క్లాత్ ఏం మిగలకుండా. ఇది పళ్ళు పార్ట్, పై భాగానికి పళ్ళు పార్ట్ కుట్టి boat neck same drop hole ఇలా బ్యాక్ ఇలా వచ్చింది. ఫుల్ శారీ పట్టింది అనమాట. అంబ్రెల్లా ప్లస్ ఈ అంబ్రెల్లా ఫ్రాక్కే ఇలా బార్డర్ సపరేట్ చేసి ఫ్రాక్ కుట్టిన తర్వాత మళ్ళీ బార్డర్ అటాచ్ చేశాను అనమాట. మళ్ళీ బార్డర్ కింద పైన చిన్న బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ని కూడా అటాచ్ చేశాను. గ్రాండ్ లుక్గా చాలా బాగుంది ఫ్రాక్ మాత్రం. వేసుకుంటే అసలు ఈ ఫ్రాక్ కాస్ట్ 5,000 అని అంత కాస్ట్ పెట్టొచ్చు అనేలాగుంది. సూపర్గా సెట్ అయింది. చాలామంది ఇంత బాగా కుడుతున్నావు బోటెక్ పెట్టొచ్చు కదా అని అంటారు, కానీ నా వల్ల కాదు బోటెక్ మెయింటైన్ చేయడం. ఇది కూడా లాంగ్ ఫ్రాకే. ఇది కూడా వరలక్ష్మి పూజ అప్పుడు అమ్మవారికి కట్టిన శారీ అనమాట. శారీస్ కట్టాం కదా, అందుకే ఇలా లాంగ్ ఫ్రాక్స్ కుట్టేసుకుంటే ఇంట్లో వేసుకోవడానికి, ఎక్కడికైనా బయటకి చిన్న చిన్నగా షాపింగ్కు అట్లా వెళ్ళడానికి వేసుకుంటే చాలా బాగుంటాయని. ఇది కూడా మొత్తం శారీ, కాకపోతే ఇలా అనార్కలి టైప్ అంటారు కదా, ఇలా 16 పీసెస్ కట్ చేసి అనార్కలి టైప్ కుట్టాను అనమాట. కింద ఫుల్ గేరా. ఇలా ఈ క్లాత్ కొన్నాను బయట. ఈ క్లాత్ కొని పైన బాడీ పార్ట్కి అయ్యింది, ప్లస్ ఇలా కింద బార్డర్ వేసాను అనమాట. అదే క్లాత్తో బార్డర్ వేసి లేస్ వేసాను. అట్రాక్టివ్గా ఉంది చాలా. వేసుకున్నప్పుడు అయితే సూపర్గా ఉంటుంది లుక్. బోట్ నెక్ ఇది కూడా. ప్లస్ నెక్ వచ్చేసి ఇలా ట్రయాంగిల్ డిజైన్ అనమాట. ట్రయాంగిల్ లాగా డిజైన్ పెట్టి డోరీస్ పెట్టాను. సూపర్గా ఉంటుంది. చాలా చాలా గ్రాండ్ లుక్గా ఉందన్నమాట ఈ ఫ్రాక్. చాలా బాగుంది. మీరు చూసే ఉంటారు అనుకుంటా కొన్ని ఫొటోస్లో పాప వేసుకున్నప్పుడు కానీ నేను వేసుకున్నప్పుడు కానీ. నెక్స్ట్ ఇంతేనండి, ఇంకా ఉన్నాయి కానీ అవి కొంచెం పాతగా అయిపోయినాయి. ఈ శారీ మాత్రం సూపర్గా నచ్చింది చాలామందికి. నాకు ఇద్దరు ఫోన్ చేసి మాకు ఇది ఎలా కుట్టాలో వీడియో కాల్ చేసి చూపించమని చెప్పారు. సో చూపించాను వీడియో కాల్లో వాళ్ళకి. ఇలా కుచ్చులు ఎలా పెట్టాలి, క్లాత్ ఎంత తీసుకోవాలి, ఈ నాడలు ఎంత ఇలా ఎంత పొడవు తీసుకోవాలి అనేసి అంత క్లియర్గా చెప్పాను. మీకు కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఎలా కుట్టాలో మొత్తం డీటెయిల్గా వీడియో తీసి చూపిస్తాను. ఇంతేనండి నా కలెక్షన్. నా ఈ కలెక్షన్ కనుక నచ్చినట్టయితే, నా చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.